హలో మామ, నమస్తే. ఇప్పుడు వచ్చేసి మన దాని చేప చేప పేరు వచ్చేసి నల్ల చందువ, నల్ల చందువ చేప ఫ్రెండ్స్. ఇక్కడ కర్ణాటకలో వచ్చేసి అంజలి అంటారు. ఇప్పుడు వచ్చేసి మనం ఆంధ్ర నుంచి ఇక్కడికి వచ్చాం ఫ్రెండ్స్ యాడ్ చేసుకోవడానికి. అంటే టెన్ డేస్ ఇక్కడ బోట్ ఈ సముద్రంలో ఉంటాం, తర్వాత జట్టుకి వెళ్ళిపోతాం ఫ్రెండ్స్. ఇప్పుడు మనం నైట్ నైట్ టైం అనమాట. ఇప్పుడు మనకి రోజు ప్రతిరోజు రసం అను ఈ ఫ్రై ఉంటుంది అనమాట, కాంబినేషన్ రోజు ప్రతిరోజు ఉంటుంది. ఇప్పుడే అంట చేపలు పడ్డాం, ఇది ఫ్రెష్ చేపలు. దీనిలో నుంచి మంచి చేప తీసుకొని మనం కూరకు వండుకోవడమే ఫ్రైకి ఈరోజు. చూడండి ఫ్రెండ్స్, కొత్తగా మన ఛానల్ చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూసారు, అప్పుడే ఇంకా ఫ్రెష్ అనమాట. ఇంకా కడుగు వాష్ వాష్ చేసి వాష్ చేసిన తర్వాత ఇది వచ్చేసి బోర్ ఉంటాయి. కింద ట్యాంక్ ఉంటుంది ఫ్రెండ్స్. ట్యాంక్ డైరెక్ట్గా మన ఇంజిన్ రూమ్ నుంచి ట్యాంక్ ఉంటుంది. దాని నుంచి ఫ్రెష్ వాటర్ మనకు వస్తూ ఉంటుంది. అది లిమిట్గా వాడుకోవాలి ఫ్రెండ్స్, దాని లిమిట్ ఉంటుంది. టెన్ డేస్ ఉండాలి కదా సముద్రం మీద. ఇది మసాలా కలుపుకొని, అంటే మా కుక్కి పెద్ద ఆయన అనమాట, ఆయన బాగా చేస్తాడు. ఇది ఆల్రెడీ యూజ్ చేసిన ఆయన అనమాట. ఇది ఆయన వచ్చేసి బాగా చేస్తాడు వంట. ఆయనకి ఇరవై సంవత్సరాల ఎక్స్పీరియన్స్ అనమాట. అందువల్ల బాగా చేస్తూ ఉంటాడు వంట. ఇది వచ్చేసి గాలికి అంటే వేసి అంటే అలలు అలలు ఎక్కువ ఉన్నప్పుడు అటు ఇటు ఊగుతూ ఉన్నప్పుడు ఈ ఈ పొయ్యి అనేది ఇలా ఉంటుంది అనమాట. మనకి సేఫ్టీగా ఉండడానికి కదలకుండా బాగుంటుంది అనమాట పొయ్యి. ఈ బోట్లోనే ఈ రోజువారీ జీవితంలో చూపిస్తూ ఉంటాం. వచ్చేసి మాది మొదటి రోజు. ఇక్కడ ఇంకా నైన్ తొమ్మిది రోజులు ఇక్కడ సముద్రం మీద ఉండాలి. సార్ చూడండి, ఫ్రై నైట్కి సంబంధించి అనమాట. ఎంత బాగుందో. మామూలుగా అయితే కిలో వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ నైన్ హండ్రెడ్ ఉంటుంది ఫ్రెండ్స్. ఈ చేప వచ్చేసి నల్ల చందువ. ఒకసారి మీ కామెంట్లో చెప్పండి మీ ఏరియాలో ఎంత ఉందనేది.